Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం మహిళలకు ఏపీ ఉచిత బస్సు ప్రయాణం, అలాగే రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయలకు మంత్రివర్గ సమావేశాలు అయితే కొత్త మార్గదర్శకాలను విడుదల చేశాయి. వాటి గురించి చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలకు సహాయపడే సంక్షేమ పథకాల అమలుపై మరింత దృష్టి పెట్టింది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం మహిళలకు అందించాలన్న ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు నగదు జమ చేయడంపై కార్యాచరణ అయితే చర్చ జరుగుతోంది. ఇకపోతే మంత్రివర్గ సమావేశంలోని కీలక అంశాల గురించి మనం చర్చించుకున్నట్లయితే రేషన్ కార్డుల మార్పు, పాత రేషన్ కార్డులను రద్దు చేసి కొత్త కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రేషన్ కార్డుల ఆధారంగా సంక్షేమ పథకాలు అమలు కానున్న నేపథ్యంలో ఈ మార్పు కీలకంగా అయితే మారనుంది. ఇక రెండవది పెన్షనర్ల మంజూరు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను ఆమోదించడానికి మార్గదర్శకాలను అయితే ఖరారు చేయనున్నారు. పాత పెన్షన్లను నిర్దాక్షిణ్యంగా పరిశీలించి అనర్హుల తొలగింపుపై కూడా దృష్టి పెట్టనున్నట్లు సమాచారం. ఇకపోతే జన్మభూమి టూ ప్రకారం జనవరి రెండున జన్మభూమి టూ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వడం, ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకతను పెంచడం వంటి అంశాలు కూడా ఉంటాయని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఉచిత బస్సు ప్రయాణం గురించి చూసుకున్నట్లయితే సంక్రాంతి పండుగ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అందించాలన్న ప్రభుత్వ ప్రతిపాదనపై ఈ భేటీలో నిర్ణయం అయితే తీసుకోనున్నారు. రైతుల ఖాతాల్లోకి నగదు గురించి మనం చూసుకున్నట్లయితే రైతులకు ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలను జమ చేయడంపై చర్చించి అమలుకు మంత్రివర్గం పచ్చజెండా ఊపే అవకాశం కూడా ఉందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ సంక్షేమ పథకాల అమలు ద్వారా పేద ప్రజలకు మేలు చేకూర్చాలన్న ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. ఈ చర్యల అమలులో పారదర్శకతను పెంచడం, ప్రజల నమ్మకం పొందడం ద్వారా ముఖ్య లక్ష్యాలుగా ఉన్నాయి. ఈ సమావేశాల తద్వారా కొత్త రేషన్ కార్డుల జారీ, పింఛనర్ల ఆమోదం, ఉచిత బస్సు ప్రయాణం వంటి అంశాలు స్పష్టతకైతే వస్తాయి. రైతుల ఖాతాల్లో నగదు జమ ప్రక్రియ త్వరలోనే ప్రారంభమవుతుందని అందరూ ఆశిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.